అందుకనే మీరు ఆలోచించండి, శ్రీరామచంద్రుడు అంటే విగ్రహం కాదండి. మీరు ఆయనకి గుడి కట్టి, ఊరూరా గుడి కట్టి మనం మొక్కుతున్నాము, కానీ ఆయన చెప్పిన ధర్మాన్ని పాటిస్తలేం. మనం విగ్రహం కంటే విలువ ఆయన చెప్పిన మాటలకి ఇవ్వాలి కదా, ఆయన చెప్పిన జ్ఞానానికి ఇవ్వాలి కదా. ఆయన చెప్పింది ఒకటే, ఆయన సరయు నదిలో జల సమాధి అవుతాడు కదండి. ఆ జల సమాధి అయ్యేటప్పుడు కూడా ఏం చెప్తాడంటే, ఆ సరస్సులో కాలు పెట్టేబోయే ముందు సరస్సుని మొక్కి, అమ్మా తల్లి, నీ సరస్సుకి ఎవరైతే వచ్చి స్నానం చేస్తారో వారికి ధర్మాన్ని గుర్తు చెయ్యు తల్లి అని చెప్తాడు ఆ సరస్సుకి. ఇది సంపూర్ణ రామాయణంలో వాల్మీకి ఇచ్చాడండి. అంటే ఒక సరస్సులో స్నానం చేసేటప్పుడు కూడా ఆ మనిషికి ధర్మాన్ని గుర్తు చెయ్యు నువ్వు అని చెప్పి ఆ సరస్సుకు చెప్పి ఆ సరస్సులో జల సమాధి అవుతాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు అంటే మనం ఒక కేవలం విగ్రహం చూస్తున్నాం, కానీ ఆ శ్రీరామచంద్రుడే ఆత్మారాముడండి. మన గుండెల్లో ఉన్న ఆత్మే, ఈ ఆత్మారాముడే అయోధ్య రాముడిగా భూమి మీదకి వచ్చిండు. అయోధ్య రాముడికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం, ఆత్మారాముడిని పక్కకు పెట్టేసినాం. ఒరిజినల్ ఈ ఆత్మనే ఆయన. మరి అక్కడ మనకి ధర్మాన్ని నేర్పిండు, ఈయననేమో జ్ఞానాన్ని నేర్పిండు కృష్ణుడు. అందుకే జ్ఞానం అనే పేరు పెట్టుకున్నాడు. కృష్ణ అంటే జ్ఞానం. అలాంటి పేరు పెట్టుకొని భూమి మీదకి వచ్చి జ్ఞాన బోధ చేసిండు, ఈయన ధర్మం బోధ చేసిండు. అందుకనే ధర్మం తప్పకుండా మనం జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు మనకి మోక్షం వస్తుంది. లేకపోతే ఎన్నన్నా జన్మలు ఎత్తినా కూడా మనకి మోక్షం రాదు. వస్తూనే ఉంటాము, పోతూనే ఉంటాము, వస్తూనే ఉంటాము, కష్టాలు పడుతూనే ఉంటాము. పునరపి మరణం పునరపి జరణం. వస్తాము, కష్టాలు పడతాము, మళ్ళీ పాపాలు చేస్తాం. ఇప్పుడు ఈ జన్మలో వచ్చినామండి, ఎందుకు వచ్చినాం అసలు? పాపాలు ఉన్నాయి, పుణ్యాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఈ రెండింటిని అనుభవించడానికి మనం భూమి మీదకి వచ్చినాం. వచ్చి ఏం చేసినాం? ఇవి అనుభవించుడు, పుణ్యం మంచిగా అనుభవిస్తాం ఖుషి కొద్ది. పాపాన్ని అనుభవించేటప్పుడు ఏమవుతుందంటే ఏడుస్తాం. ఏడిసి ఏం చేస్తాం? నిందిస్తాం. మళ్ళీ దేవుణ్ణి నిందిస్తాం, పక్కింటోని నిందిస్తాం, ఎదురింటోని నిందిస్తాం. నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లనే, నీ వల్లనే. వీటి వల్ల ఏమవుతుంది? మళ్ళీ నువ్వు ఇంకో కర్మ చేసుకుంటావు. ఏదైతే నీ జీవితంలోకి వస్తుందో అది నువ్వు చేసుకుంటేనే వచ్చింది ఆ సత్యం. అందుకే అంతా నా కర్మ నా కర్మ అని ఎందుకు కొట్టుకుంటున్నా? ఇప్పుడు ఏదైనా బాధ వచ్చింది, ఏదైనా రోగం వచ్చింది, మంచాల పడి భోగిస్తున్నాం. ఏమంటామండి? ఇదంతా ఇదంతా నా అంటాం, నా కర్మ, నీ కర్మ అంటామా? ఇదంతా నీ కర్మ అంటామా? మంచాల పడి ఇప్పుడు నువ్వు మంచాల పడ్డావు అనుకోండి, నువ్వేమంటావు? నా అంటావు కానీ నీ అనవు కదా. అంటే ఇక్కడ మనము ఎరుకలో లేము కాబట్టి, అంటే స్పృహలో లేము, ఏం మాట్లాడతామో ఏం చేస్తామో. అందుకే ఈ స్పృహ ఉండడానికే విచక్షణ పెట్టిండు భగవంతుడు. రైటు are wrong, ఏది రైటు ఏది రాంగు తెలుసుకునే శక్తిని పెట్టిండు, ఆలోచన శక్తిని. ఆ శక్తిని మనం పూర్తిగా నశింపజేస్తున్నాం కాబట్టి ఏది రైటు ఏది రాంగు తెలుస్తలేదు అప్పుడు. అందుకనే ప్రతి కర్మ మనం చేసుకున్నాం కాబట్టి జన్మ వస్తుంది. ఆ కర్మని అనుభవిస్తే, లేకపోతే జ్ఞానం తెచ్చుకుంటే, ఇందాక చెప్పినా కదా మా ఆయన స్టోరీ చెప్పినా కదా, లేకపోతే ఒక పుణ్యకర్మ గురించి చెప్పినా కదా, మనం ఎప్పుడైతే ఏమి ఆశించకుండా ఒక మంచి పని చేస్తామో ఆ కర్మని, ఆ కర్మ ఏం చేస్తుంది మనకి? మనం చేసుకున్న పాప కర్మని బూడిద చేస్తుంది. అలా చేసుకోవడానికి భూమి మీదకి వచ్చి అవి పోగొట్టుకుంటలేం, ఎక్స్ట్రా చేసుకుంటున్నాం. పాత కర్మలు పోగొట్టుకోవడానికి వచ్చి పాత కర్మల ముళ్ళని పక్కకు మంచిగా బీరువాలో పెట్టుకొని మళ్ళీ కొత్త కర్మలు చేసుకొని చిన్న ఉన్న ముళ్ళని పెద్దగా చేసుకోవడానికి వస్తున్నాం. మనం చిన్న ఉన్న ముళ్ళని ఇంకా చిన్న చేసుకోవడానికి భూమి మీదకి వచ్చినామండి. జననం అంటే ఏంది? అనుభవించడానికి వచ్చినాం పుణ్యాన్ని పాపాన్ని. మరి భగవంతుడు ఏం చెప్పిండు? పుణ్యాన్ని అనుభవించండి కానీ పాపం అనుభవించాల్సిన అవసరం లేదు. ఒకటి, పుణ్యకర్మ చేస్తే పెద్ద కర్మ చిన్నదైతుంది, సత్కర్మలు చేస్తే ఆ కర్మ దగ్ధమైతుంది, అనుభవించాల్సిన అవసరం లేదు అని చెప్పిండు. మరి పుణ్యాన్ని అనుభవించి పాపాన్ని అనుభవించద్దు అని చెప్పిన మహానుభావుని మీద నిందలేస్తున్నాం, భగవంతుని మీద. ఆ భగవంతునికి నాకు చిన్న చూపు ఉంది అంటాం. ఈ గుడికి పోతే కోరిక తీరకపోతే ఆ గుడి మారుస్తున్నాం, లేకపోతే ఇంకో గుడి మారుస్తున్నాం. కానీ మనల్ని మార్చుకోవట్లేదు. మనం అన్నీ మారుస్తాం, అన్నీ మారుస్తాం, కిటికీలు మారుస్తాం, దర్వాజాలు మారుస్తాం, ఇల్లు మారుస్తాం, కారు మారుస్తాం, ప్రతిదీ మారుస్తాం, మనల్ని మార్చుకోం. అన్నీ మార్చాల్సిన అవసరం లేదు. మనల్ని మనం మార్చుకుంటే ఏ కిటికీ ఏం చేయదు మనల్ని, ఏ డోరు ఏం చేయదండి. వాస్తు దోషం కాదండి, వస్తు దోషం ఉంది. వాస్తు దోషం లేదు. అది వస్తు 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 అనే బదులు వాస్తుకు పోయింది. ఒక వస్తువు ఏడబెట్టాలి.